హలో ఎవ్రీవన్, ఈరోజు మనం Aadudam Andhra Cricclubs యాప్లో ఎలాగ స్కోర్ రికార్డ్ చేయాలో చూద్దాం. సో యాప్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ అప్పుడు మనకి ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు. సో లాగిన్ అని క్లిక్ చేస్తే ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. కిందన యాడ్ అని ఉంది కదా, ప్లస్ బటన్, అక్కడ క్లిక్ చేస్తే మనకి స్కోర్ అని ఒక ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేసి మనకి ఇక్కడ లైవ్ స్కోర్ మన టీం అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అప్డేట్ మ్యాచ్ సమ్మరీ అని ఉంటుంది. అప్డేట్ మ్యాచ్ సమ్మరీలో మనం కొంత బేసిక్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నెంబర్ ఆఫ్ సెట్స్, ఇది వాలీబాల్ కాబట్టి two sets, points per set ఏంటి ట్వంటీ ఫైవ్. సో ఇలా ఎంటర్ చేసి ఏ టీంకి ఎంత స్కోర్ వచ్చింది అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గేమ్, ఇక్కడ నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఒక్క గేమ్ ఆడుతున్నారు వీళ్ళు. సో ఇక్కడ మనం సెట్స్ టూ ఎంటర్ చేసుకొని గేమ్స్ అనేవి ఎంటర్ చేయాలి. మ్యాచ్ ఇలాగే ఇమేజ్ కూడా అప్లోడ్ చేయడానికి మనకి ఆప్షన్ అనేది ఇచ్చారు. సో మ్యాచ్ ఎవరు విన్నర్ అనేది అక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నాము. అలాగే మ్యాచ్ కంప్లీటెడ్ అని చెప్పేసి సబ్మిట్ అని క్లిక్ చేస్తే మనకి సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ అయిపోయిన తర్వాత మనకి ఇలాగా సెలెక్ట్ చేసుకుంటే మనకి ఇలా టీమ్స్ కనిపిస్తాయి. ఇదే అండి. Thank you for watching. Have a great day.